దేవుడు న్యాయాధిపతి, ఆయన అన్యాయస్తుడు కాదు. ఈ లోకంలో ఉండేటువంటి మనుషులైతే న్యాయాన్ని అన్యాయం చేస్తారు, అన్యాయాన్ని న్యాయం చేస్తారు మనుషులు. కానీ దేవుడు పక్షపాతి కాడు, ఆయన న్యాయవంతుడు. ఆయన తీర్పు తీర్చే రోజు ఒక రోజు రాబోతుంది. అయితే ఆ రోజు నువ్వు దేవుని ఎదుట నువ్వు ఎలా నిలబడగలుగుతావు? ఈ రోజు నువ్వు దేవుని సన్నిధికి వెళ్లకుండా నీ ఇంట్లో నీవు ఉంటున్నావు, నీ పనులు నువ్వు చేసుకుంటున్నావు. కానీ ఈ రోజు నువ్వు న్యాయంగా నడుచుకుని ప్రేమను కలిగి యథార్థంగా ఉండి నువ్వు దేవుని సన్నిధి నువ్వు దర్శిస్తూ, బైబిల్ చదువుతూ, ప్రార్థన చేస్తూ, దేవుని కలిగి నువ్వు జీవిస్తే నువ్వు ఆ రోజు తప్పించబడతావు. ఎందుకంటే ఈ న్యాయము, ప్రేమ, యథార్థత, అలాగే కనికరాన్ని నువ్వు కలిగి ఉన్నావు కాబట్టి నువ్వు తప్పించబడతావు. ఒకవేళ ఈ రోజు నువ్వు కనికరము కానీ, ప్రేమ కానీ, యథార్థంగా నడుచుకునేది కానీ నువ్వు లేకుండా నువ్వు జీవిస్తే దేవుని తీర్పు రోజు నువ్వు తప్పించుకోలేవు.